ప్రభుత్వం రైతుల కోసం పెట్టిన అన్నదాత పథక ఫలాలు రైతులకు సక్రమంగా అందట్లేదని పాలకొండ జనసేన ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. రైతులకు అన్నదాత పథకం అందకపోతే రైతులతో కలిసి రోడ్డెక్కి ఆందోళన చేపడతామని హెచ్చరించారు. parvatipuram మన్యం జిల్లాలో వెయ్యి మందికి పైగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద డబ్బులు జమ కాలేదని ఎమ్మెల్యే నిమ్మక జయకృష్ణ జిల్లా కలెక్టర్ ప్రభాకర్ రెడ్డికి వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇనాం భూములు కలిగి ఉన్న రైతులకు అన్నదాత సుఖీభవ పథకం దక్కలేదని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వంలో ఇదే రైతులందరికీ రైతు భరోసా పథకం కింద డబ్బులు జమ చేశారని తెలిపారు. పాలకొండ నియోజకవర్గం వండవ గ్రామంలో సుమారు ఆరు వందల మంది రైతులకు అన్నదాత సుఖీభవ పథకం అందక చాలా ఇబ్బందులు పడుతున్నారని, ఇప్పటికైనా అధికారులు స్పందించి సమస్యను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. సమస్య పరిష్కారం కాకపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి దృష్టికి తీసుకువెళ్తామని, అప్పటికీ పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున రైతులతో కలిసి కలెక్టరేట్ వద్ద ధర్నా చేపడతామని హెచ్చరించారు.
parvatipuram జిల్లాలో ఇనాం భూముల సమస్య విపరీతంగా ఉంది. దీనిపై చర్చించడానికి ఈరోజు parvatipuram జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి రావటం జరిగింది. ఎవరైతే ఇనాం భూములు ఉన్నాయో ఈ భూములకు చెందినటువంటి రైతులు ఎవరికి కూడా ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ ఇప్పటి వరకు వారి ఖాతాల్లో జమ అవ్వలేదు. గౌరవ కలెక్టర్ గారికి ఈ విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే parvatipuram జిల్లాలో సుమారుగా వెయ్యి ఎకరాల వరకు ఈ ఇనాం భూములు సమస్య ఉంది. ఈ సమస్యని మరి జేసీ గారు అలా కలెక్టర్ గారు తీసుకువెళ్ళిన తర్వాత ఇది ఏదైతే వెబ్లాండ్లో లేనటువంటి రైతులకి అన్నదాత సుఖీభవ ఇవ్వటం లేదు, దీన్ని ఆఫ్లైన్లో చేయాల్సినటువంటి అవసరం ఉందని గౌరవ కలెక్టర్ గారు తెలియజేశారు. ఇది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఈ సమస్యని పరిష్కారం చేస్తామని గౌరవ కలెక్టర్ గారు తెలియజేశారు. అలాగే ఈరోజు మరి మా ప్రాంతం నుంచి ముఖ్యంగా పాలకొండ నియోజకవర్గం వండవ గ్రామం నుంచి సుమారుగా ఆరు వందల మంది రైతులు మరి వారెవరికీ కూడా అన్నదాత సుఖీభవ ఇప్పటి వరకు జమ అవ్వలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో వారందరికీ కూడా రైతు భరోసా అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు ఆ రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్యని నా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్య గురించి మాట్లాడడానికి ఈరోజు parvatipuram జిల్లా కలెక్టర్ గారికి రావడం జరిగింది. తదుపరి మరి అటు అటు నుంచి సమాధానం వచ్చినంత వరకు కూడా వేచి చూస్తాం. లేని పక్షంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర దృష్టికి అలాగే వ్యవసాయ మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి సమస్యని పరిష్కరించమని కోరతాం.